వదిన రా వదిన అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. ఎక్కడికి కన్నయ్య అని చెప్పేసి అవని అనేసరికి నిన్ను అందరూ ఇంటికి తీసుకురమ్మని చెప్పారు అని కమల్ అవనితో అనేసరికి అవని అయితే వెళ్తూ ఉంటుంది. ఇక కమల్ అవనిని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. పల్లవి వీళ్ళందరైతే చూస్తూ ఉంటారు. ఇక అవని ఇంటికి వచ్చి కారులో నుంచి దిగి అలా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి అమ్మ అని చెప్పేసి ఆరాధ్య పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఆరాధ్య అని చెప్పేసి హగ్ చేసుకుంటూ ఉంటుంది అవని. లోపలికి రా అవని అని అక్షయ్ నవ్వుతూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఆరాధ్యతో సహా అవని లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అందరూ కమల్ వీళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు అవన్నీ. అలా పలకరించేసరికి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. జరిగింది ఏదో జరిగిపోయింది అని పార్వతి అయితే కొంచెం మూడీగా ఉంటూ ఉంది. ఇక పార్వతి వైపు అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అవనితో పార్వతి ఇలా అంటూ ఉంటుంది, జరిగిందేదో జరిగిపోయింది, జరిగిందేమీ మనం మార్చలేం కదా, అందుకే అందరిమీ కలిసి ఉంటే బాగుంటుందని పల్లవి చెప్పింది, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాం, ఇక్కడ కలిసి ఉందామని అనుకుంటున్నాం అని పార్వతి అనేసరికి అవని అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్షయ్ వాళ్ళందరికీ అయితే చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఎలాగో జరిగింది ఏదో మార్చలేము కాబట్టి అందరమే కలిసే ఉందాం, నీ తమ్ముడిని భరత్ని నీ తమ్ముడిని కూడా తీసుకురావాల్సింది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అవును వాళ్ళని కూడా తీసుకురావాల్సింది అని వీళ్ళు అంటూ ఉంటారు. ఇక పల్లవి చెప్పిన మాటలు విని వీళ్ళు ఎంత దినగా నన్ను పిలిచారా అనేది అనుకుంటూ ఉంటుంది అవని. అలా అనుకుంటూ పార్వతి వాళ్ళ వైపు అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ప్రణతిని భరత్ని తీసుకురా అని చెప్పేసి అనేసరికి షాక్ అవుతూ ఉంటుంది. ఎలాగో పెళ్ళి వాళ్ళకి అయిపోయింది కదా, మళ్ళీ వాళ్ళకి అందరి సమక్షంలో పెళ్లి చేయాలనుకుంటున్నాం అని అనేసరికి ఒక్కసారిగా అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి భరత్కి ప్రణతికి పెళ్లి చేస్తారా అని చెప్పేసి వీళ్ళకి నిజం ఎలా చెప్పాలి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది అవని పార్వతి మాటలకి.